గత ఉప ఎన్నికల్లో దుబ్బాకలో గెలిచిన రఘునందన్ రావు కేంద్రం నుండి ఎన్ని నిధులు తీసుకువచ్చారో సమాధానం చెప్పాలన్నారు మంత్రి కొండా సురేఖ. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక దుబ్బాకకు చెరుకు శ్రీనివాసరెడ్డి 40 కోట్లు తెచ్చారని చెప్పారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆమె అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలలో 5 హామీలు అమలు చేశామని గర్వంగా చెబుతున్నామన్నారు. కుటుంబ పాలనతో కేసీఆర్ తెలంగాణను లూటీ చేశారని, రాముడి పేరు చెప్పి బీజేపీ ఓట్లు అడుగుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్రంలో 100% బీజేపీ సర్కార్ రాదని, వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమేనని జోస్యం చెప్పారు. రేపు నర్సాపూర్లో జరగబోయే కాంగ్రెస్ జనజాతర బహిరంగ సభకు రాహుల్ గాంధీ హాజరు కానున్నారని, పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, ప్రజలు తరలివచ్చి సభను విజయవంతం చేయాలని కోరారు.
నర్సాపూర్ వెళ్ళి రేపు రాహుల్ గాంధీ గారు వచ్చే సభాస్థలిని పరిశీలించి ఆ పనులు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయో చూసి అక్కడ ఇంకా కొన్ని అవసరమైన ఆదేశాలు ఇచ్చి అక్కడ నాయకులను కూడా అక్కడ ఉండి ఆ పనులు చూసుకోమని చెప్పి రావడం జరిగింది. మరి ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ గారు ఈరోజు దుబ్బాక నియోజకవర్గంలో ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంలో మరి ఏఐసిసి ఇన్ఛార్జ్ గారు నేను కూడా మధు గారితో కలిసి కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ దుబ్బాక నియోజకవర్గం నుండే బీజేపీ క్యాండిడేట్ పోటీ చేయడం అనేది మనందరికీ కూడా తెలుసు. ఈ నుంచి రఘునందన్ రావు గారిని ఒక్కటే ప్రశ్నిస్తా ఉన్నా, బై ఎలక్షన్లలో గెలిచిన తర్వాత కేంద్రం నుంచి తీసుకొచ్చిన ఒక్క జీవో అన్న దయచేసి ప్రజలకు చూపెట్టి ఓట్లు అడిగితే బాగుంటుందని నా అభిప్రాయం. మరి ఈరోజు ఇన్ఛార్జ్గా ఉన్న శ్రీనివాస్ రెడ్డి గారు అధికారంలో లేకపోయినా కూడా ఇప్పటికే మొన్నటి నుంచి ఒక 5 నెలలు కూడా అలాగాలే మేము పరిపాలన 40 కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేసి ఈరోజు దుబ్బాకను అభివృద్ధి పదంలో నడిపిస్తా ఉన్నాడు. మరి మాటలు చెప్పే నాయకులు కావాలా, పనులు చేసే నాయకులు కావాలా, ఒకసారి ఆలోచించండి. ఒక ఇన్ఛార్జిగా ఉన్న నాయకుడే 40 కోట్లు తెచ్చాడు అంటే రేపు ఎంపీ క్యాండిడేట్గా నీలం మధు గారిని గెలిపిస్తే కేంద్రం నుంచి మరి ఇండియా కూటమి తప్పకుండా గెలుస్తుంది. మరి అక్కడి నుంచి ఇంకా నిధులు తీసుకొచ్చి మేము ముందుకెళ్ళే అవకాశం ఉందని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.